జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మదు శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి, ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది, ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. ఇందులో భాగంగానే మొట్టమొదటిగా రవి కన్యారాశి సంచారం. నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతి అయిన రవి కన్యారాశి సంచారం చేయటం. ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవడం వల్ల బుధుడికి రవి మిత్రుడే అయినప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాశుల వారికి కొన్ని రాశుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి.
电量低。
అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రురాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు, వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు, భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే బుధుడు చూసుకున్నట్లయితే బుధుడు కన్యారాశి సంచారం.
电量低。
కన్యారాశి అధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేటల పరంగా బాగా చదవటము, చదువులో మంచి ర్యాంక్స్తో పాస్ అవ్వడము, ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధ అనుకూలత కొన్ని రాశుల వారికి ఉన్నాయి. గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది.
电量低。
కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడైనప్పటికీ గురుబలం అన్ని రాశులకి లేదు, కొన్ని రాశులకు మాత్రమే ఉంది. కాబట్టి గురుబలం ఉన్న రాశులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేంజ్లో ఉండడము, గురు బలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం
电量低。
ఈ కన్యారాశిలో శుక్ర సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశిలో శుక్రుడు కేతువుతో కలవడం వల్ల, పాపగ్రహంతో కలవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి అనుకూలతల కంటే ప్రతికూలతలే ఉన్నాయి. మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది, కొన్ని రాశి వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది. ఎందువల్ల అంటే
电量低。
ద్వితీయంలో, చతుర్థంలో, అష్టమంలో, ద్వాదశంలో సంచారం చేసే రాశులకి ప్రతికూల యోగాలు ఉంటాయి కాబట్టి అన్ని రాశులకి శుక్రుడు అనుకూలం కాదు. శత్రువులు కలవటం, శత్రురాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే ఉండు అవకాశాలు ఉన్నాయి. మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు. ఈ వక్రంలో ఉన్న పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంటారు. అయితే ఏలినాడు శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు, అర్ధాష్టమ శని, ఏలినాడు శని ఇట్లాంటి వల్ల కుంభ, మకర, మీన, మేష రాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు.
电 量低。
అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నాడు. మరి కొన్ని రాశుల వారికి రాహు అంటే అధిష్టాన దేవత Durga అమ్మవారు చికాకులు కలిగిస్తాడు.
电 量低。
దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవటం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుంభంలోకి రావటం ఇలాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల. కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది. మరి మొత్తం మీద చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో ఎనిమిది రాసుల వారికి అనుకూలంగా ఉంటే ఎనిమిది రాసుల్లో ఐదు రాసుల వారికి చాలా బాగుంది, మూడు రాసుల వారికి సామాన్యంగా ఉంది, నాలుగు రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి.
电量低。
అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమెడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ Veluri.
电量低。
September నెలలో వృశ్చిక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాలు చెప్పడం జరుగుతుంది. ఈ నెలలో వృశ్చిక రాశ్యాధిపతి కుజుడైనప్పటికీ కూడా, అర్ధాష్టమంలో రాహు ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహ బలం అనుకూలంగా ఉండటం వల్ల, గురుబలం ఉండటం వల్ల వీళ్ళు ఖచ్చితంగా అనుకున్న రీతిలో ప్రతి విషయంలో కూడా లాభ ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంది. అన్ని రంగాల్లో విజయకేతనం ఎగరేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. చదువుకునే పిల్లలకి కొంచెం మెమరీ అది పెరిగి జ్ఞాపకశక్తి పెరిగి మంచి శ్రేణిలో చదవడము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణత, మంచి ర్యాంకులో పాస్ అవడం జరుగుతుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలత ఉంది. సంతాన ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో శుభవార్తలు వినే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయి, తగు జాగ్రత్తలు వహించాలి ఆరోగ్య విషయంలో. కొంచెం రుణ బాధల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి స్టాక్స్ పెరిగే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో గతం కంటే కూడా పుంజుకునే నెలలో అనుకూలంగా మారుతుంది. ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ రంగం విజయఖ్యాతిని ఎగరేస్తారు. వృత్తి వ్యాపారాల్లో గతంలో కూడా కూడా కైవిక్యాలు బాగా జరిగి అనుకూలంగా ధనాన్ని ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది వీళ్ళు. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది. మంచి బ్లాక్ బస్టర్ అవ్వడం, తీసిన సినిమాలు హిట్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతాయి ఈ రాశివారు. వ్యవసాయ రంగంగా చూసుకుంటే వ్యవసాయం పంటలు ఆ వర్షం రాకుండానే సమయపాలన బట్టి జాగ్రత్తగా కోత కోయటము, అనుకూలంగా మార్చుకోవడం అట్లా చేస్తూ ఉంటారు వీళ్ళు. మొత్తం ఏం చూసుకున్నట్లయితే ఈ రాశి వారిపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. నరదృష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు కాలభైరవాష్టకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, భైరవాష్టమి నాడు కాలభైరవ హోమం చేయించుకోవడం ద్వారా, మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం అర్చన చేయడం ద్వారా ఖచ్చితమైన అనుకూలతలు ఉన్నాయి. చూశారు కదండి, సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది. చెప్పినటువంటి రెమెడీ పాటించి దైవానుగ్రహాన్ని పొంది కోరుతున్నాను కోరుతూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరుగుతోంది. కుంభరాశి అధిపతి శని వక్రించి జన్మలో ఉండటము, జన్మరాహు వల్ల ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఏళ్ళనాటి శని ప్రభావం ఈ రాశి మీద ఉంది. అష్టమగ్రహ సంచారం కూడా ప్రతికూలంగా ఉండడం వల్ల ఈ రాశిలో చిన్న చిన్న ఇబ్బందులు పడవలసి వస్తూ ఉంటుంది. ఏ రంగంలో కూడా అనుకూలతలు అయితే లేదు, ప్రతికూలంగా ఉంది. తగు జాగ్రత్త వహించాలి. వృత్తిపరంగా వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే అనుకున్నటువంటి క్రయ విక్రయాలు జరగకపోవటము, లాభాన్ని ఆశిస్తామనుకున్న వాళ్ళు లాభాన్ని ఆర్జించకపోవడం అట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి. వ్యాపార పరంగా ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్త వహించాలి. వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రతికూల యోగం ఏముంది అనుకూలత కంటే కూడా సంబంధాలు వచ్చినా సెట్ కాకపోవడం, మంచి సంబంధాలు రాకపోవడం ఇట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. సంతానం గురించి ఎదురు చూసే వారికి నిరాశాజనకంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించడం, ఇబ్బందులు పడుతూ ఉంటారు. రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రతికూల యోగం ఉంది, అనుకూలత కంటే కూడా అనుకున్నట్టు ఉద్యోగంలో ప్రమోషన్స్ రాకపోవడం, బదిలీలు అవడం జరుగుతూ ఉంటాయి. చదువుకునే పిల్లలకి జ్ఞాపకశక్తి కొంచెం తక్కువగా ఉంటుంది, తగు జాగ్రత్త వహించాలి.
వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే పంటలు ప్రతికూలంగా ఉన్నాయి. అనుకున్న పంట అనుకున్నటువంటి రీతిలో రాణింపలేకపోవడం, సరైన సమయంలో పంట చేతికి వచ్చే సమయానికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. తగు జాగ్రత్త వహించాలి. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టే వారికి స్టాక్ మార్కెట్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. స్టాక్స్ పెరగకపోవటం. రియల్ ఎస్టేట్ రంగంలో క్రయ విక్రయాలు తక్కువగా జరుగుతాయి. అనుకున్నటువంటి లాభాలు రావు. తగు జాగ్రత్త వహించాలి. సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే ఇది కూడా అంతంత మాత్రంగా ఉంది. తగు జాగ్రత్త వహించాలి. అనుకున్న సమయానికి సినిమా రిలీజ్ చేయకపోవడం ద్వారా ధనం ఏమి అధికంగా ఖర్చు అవుతూ ఉంటుంది. అనుకున్నటువంటి లాభాలు రావు. సినిమా హిట్ కాకపోవడము, ఇబ్బందులు పడుతూ ఉంటారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు నవగ్రహ ధ్యాన శ్లోకాలు ప్రతినిత్యము తొమ్మిది సార్లు పారాయణ చేస్తూ నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా, ఒక శనివారం నాడు నవగ్రహ దానాలు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, కుంభరాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది. చెప్పినటువంటి రెమెడీ పాటించి దైవానుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.